విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ కట్టించిన క్యాంటీన్ ఓపెన్ చేసి మీడియా ముందు నిప్పులు చెరిగారట చంద్రబాబు. విశాఖపట్నంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక మరి ఫ్రీ ఫుడ్ క్యాంటీన్ ని పెట్టించారు. ఈ విషయం తెలిసి మరి మీడియా ముందు నిప్పులు చెరిగారట నారా చంద్రబాబు నాయుడు. మొత్తానికి పవన్ కళ్యాణ్కి పేరొచ్చే పనులు చేస్తే చంద్రబాబు నాయుడికి భయమే కదా. ఎందుకంటే జనసేన తెలుగుదేశం కలిసి పోరాటం చేస్తోంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ మరి సైలెంట్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని యాక్టివేట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన పార్టీ తరపున జరుగుతున్న సేవా కార్యక్రమాలపై అందరికీ ఒక కన్నుంది. తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్న అన్నా క్యాంటీన్ని వైసీపీ ప్రభుత్వం ఒప్పుకోలేదు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఒప్పుకుంటారా అంటే ఒప్పుకునేలా చేశారు. అందుకే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన చేతుల మీదుగా ఒక ఫ్రీ ఫుడ్ క్యాంటీన్ తీయడం జరిగింది. విశాఖపట్నంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తాజాగా ఒక ఫ్రీ ఫుడ్ క్యాంటీన్ ఓపెన్ చేశారంట. ఈ విషయం తెలిసి జగన్మోహన్ రెడ్డిపై నిప్పులు చెరిగారు నారా చంద్రబాబు నాయుడు. సో ఇప్పుడు చాలాసార్లు అన్నా క్యాంటీన్ని బద్దలు కొట్టారు. మేము ఎన్నిసార్లు ప్రయత్నించినా మాపైనే తప్పుడు కేసులు బనాయించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్రీ ఫుడ్ క్యాంటీన్ పెట్టారు. పవన్ కళ్యాణ్ని ఆపే దమ్ము మీకుందా? పవన్ కళ్యాణ్ని కనుక ఆపితే ఏం జరుగుతుందో మీకు తెలుసు కాబట్టి మంచి చేయాలని సంకల్పిస్తే అది ఎవరైనా సరే ఖచ్చితంగా చేయొచ్చు. మాదే కావాలి, వాళ్ళదే చెయ్యాలి అనేవి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక చెంపపెట్టు లాంటి సమాధానం అని పవన్ కళ్యాణ్ని కనుక డిస్టర్బ్ చేస్తే మీ ప్రభుత్వమే డిస్టర్బ్ అవుతుంది అంటూ మీడియా ముందు నిప్పులు చెరిగారు మన చంద్రబాబు నాయుడు.